హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరందరూ బాగున్నారు అని అనుకుంటున్నాను. మంచి మంచి చా కథల కోసం మా గీతాంజలి ఛానల్. కథ పేరు బ్రతక నేర్వని వాడు. ఒక గ్రామంలో గోపన్న అనే యువకుడు ఉండేవాడు. వాడి తల్లిదండ్రులు అతడి పసితనంలోనే చనిపోవడం వల్ల చిన్ననాటి నుంచి మేనత్త కాంతమ్మ దగ్గరే పెరిగాడు. కాంతమ్మ పనులన్నింటినీ గోపన్న చేతనే చేయించుకుంటూ ఎప్పుడూ వాడిని దరిద్రుడు, నష్టజాతకుడు అంటూ వాడికి ఏ పని చేత కాదని తిట్టేది. ఒకరోజు గోపన్న పెరట్లోని బావిలోంచి నీళ్లు చేదుతున్నాడు. మధ్యలో చేయి పట్టు తప్పి చేద చే జారిపోయి బావిలో పడిపోయింది. అత్త ఏమంటుందోనన్న భయం కొద్దీ గోపన్న గజగజ వణికిపోయాడు. అంతలోనే కాంతమ్మ పెరట్లోకి వచ్చి వాడిని ఇష్టం వచ్చినట్లు కొట్టింది. వెధవ, కనీసం నీళ్లు చేదడం కూడా చేత కాకపోతే ఎలా? నీలాంటి వాడికి ఇంట్లో ఉంచుకుని సాగటం కూడా దండగే అంటూ గోపన్నని వీధిలోకి నెట్టివేసి తలుపులు బిగించుకుంది. పాపం గోపన్నకి చెప్పలేనంత దుఃఖం ముంచుకొచ్చింది. ఇలాంటి పాడు బ్రతుకు బతకడం కంటే ఎక్కడైనా పడి చావడం మేలు అని నిశ్చయించుకుని ఇంకా మరేమీ యోచించకుండా సరాసరి ఊరికి సమీపంలోనున్న అడవిలోకి చొరబడ్డాడు. ఆ అడవిలో ఒక చోట గోపన్నకి ఒక మునీశ్వరుడు కనిపించాడు. మునీశ్వరుడు గోపన్నని అడిగి అంతా తెలుసుకున్నాడు. నాయనా, నువ్వేమీ విచారించకు. ఇంకొద్ది దూరంలో ఒక మర్రి చెట్టు ఉన్నది. ఇద్దరు దొంగలు చాలా రోజుల నుంచి సొమ్ము సొమ్ము దొంగిలించుకుని వచ్చి ఆ చెట్టు త్వరలో దాచి పెడుతున్నారు. నువ్వు ఆ సొమ్ము తీసుకుని దాంతో సుఖంగా బ్రతుకు అని చెప్పాడు. గోపన్న ఆ ముని మాటలు విని సంతోషపడి అతనికి నమస్కరించి ముందుకు బయలుదేరాడు. ఒకచోట మర్రి చెట్టు కింద ఎవరో చిన్నగా మాట్లాడుతుండటం వినిపించింది. మెల్లగా గమనించసాగాడు. మునీశ్వరుడు చెప్పినట్టు ఆ దొంగలు చెట్టు తొర్రలో డబ్బు నగలు దాచి ఎటో వెళ్ళిపోయారు. గోపన్న మెల్లిగా చెట్టు దగ్గరకు వెళ్ళి చెట్టు తొర్రలోనున్న ధనాన్ని మూట కట్టుకున్నాడు. అత్త నన్నెప్పుడూ నష్టజాతకుడు, దరిద్రుడు అని తిడుతుంది. ఈ సొమ్మంతా అత్త మొహాన పడేసి నేను అదృష్టజాతకుణ్ణని రుజువు చేస్తాను. అప్పుడైనా అత్త కడుపు నిండా తిండి పెడుతుంది అనుకున్నాడు అమాయకంగా. ఆ మూటతో సంతోషంగా ఇంటికి చేరుకున్నాడు. గోపన్న తెచ్చిన ధనాన్ని చూసేసరికి కాంతమ్మ కళ్ళు జిగేల్మన్నాయి. ఆవిడ గోపన్నని కౌగిలించుకుని, ఎన్నాళ్లకు ఎంత మంచి పని చేశావురా అంటూ వాడిని తెగ పొగిడి ఆ డబ్బుని భద్రంగా దాచుకుంది. ఓ గోపన్న కాంతమ్మ మాటలకి ఎంతగానో పొంగిపోయాడు.
అయితే కాంతమ్మకు గోపన్నను బాగా చూసుకోవాలన్న తలంపు కలగకపోగా రోజురోజుకి ధనం మీద మరింత మమకారం పెరిగింది. కొంతకాలానికి ఆ దొంగలు మళ్ళీ ఎంతో ధనాన్ని పోగు చేసి ఉంటారు. ఆ సొమ్ము కూడా తనకే లభిస్తే ఇంకా హాయిగా బ్రతకొచ్చు అనుకుని గోపన్నను ఎంతో ఆప్యాయంగా దగ్గరకు పిలిచి, ఒరే గోపన్న, ఆ దొంగలు ఇంకా ఎంతో దాచే ఉంటారు. నువ్వు మళ్ళీ ధైర్యంగా అక్కడికి వెళ్ళి ఆ సొమ్ముతో ఆ సొమ్ము కూడా పట్టుకొచ్చావంటే ఇక మనం హాయిగా బ్రతకొచ్చు అంది. గోపన్న భయపడి, అమ్మో, నేను దల ధనం దొంగిలించడం ఆ దొంగలు చూశారంటే నన్ను బ్రతకనివ్వరు అన్నాడు. కానీ కాంతమ్మ పట్టిన పట్టు విడవక, అదంతా నీ పిచ్చి, నువ్వేమీ కంగారు పడకు, వెళ్ళిరా అంటూ గోపన్నని బలవంతంగా ఒప్పించి అడవికి పంపింది. గోపన్న భయంగా అడవిలోకి ప్రవేశించి నెమ్మదిగా మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి ఒక మారు చుట్టూ పరికించి ఎవరూ కనిపించకపోవడంతో ధైర్యం చేసి చెట్టు త్వరలో చేపెట్టాడు. అయితే తమ ధనాన్ని ఎవరో ఎత్తుకుపోయారని తెలుసుకుని అక్కడ దొంగిలించిన సొత్తును దాచడం మానుకున్నారు. మరి కొన్నాళ్లకు ఓ నల్లత్రాచు పాము ఆ చెట్టు త్వరను తనకు నివాసంగా చేసుకుని బ్రతకసాగింది. అలా ఆ రోజు కడుపు నిండా ఆహారం తిని త్వరలోకి చేరి చుట్టుగా చుట్టుకుని విశ్రాంతి తీసుకుంటున్న ఆ పాము గోపన్న చెయ్యి తగల చెయ్యి తనకు తగలగానే బుస్సుమని లేచి కస్సుమని ఓ కాటు వేసింది. ఆ పాము కాటు తిన్న గోపన్న విలవిలలాడుతూ నోటి వెంట నురగలు కక్కుతూ అక్కడికక్కడే కింద పడి చచ్చిపోయాడు. అంతలో అటుగా వచ్చిన మునీశ్వరుడు అది చూచి జాలిగా నవ్వుకుని, పిచ్చివాడు, ఒకసారి లభించిన ధనాన్ని సద్వినియోగం చేసుకుని బతకాల్సింది పోయి చావుని కోరి తెచ్చుకున్నాడు. బ్రతుకు తెరువు తెలుసుకోలేని వాణ్ణి భగవంతుడు కూడా కనికరించడు అనుకుని తన దారిని తాను వెళ్ళిపోయాడు. మా ఛానల్ మా కథ నచ్చినట్లయితే మీ కామెంట్స్ సెక్షన్లో కామెంట్ చేయండి.